ఉన్నారు.
గాజుల మాల కడుతున్నానమ్మా అమ్మవారికి.
ఓకే, ఎలా కడుతున్నారు ఒకసారి చూపిస్తారా?
అదిగో ఇలా గాజు పెట్టుకొని
డిఫరెంట్ కలర్స్ తీసుకున్నారా? రెడ్, గ్రీను, ఇంకో కలర్ బ్లూనా? ఓకే, చూడండి 3 కలర్స్ అయితే తీసుకున్నారు అత్తయ్య గారు. అయితే గాజుల మాల కడుతున్నారు. సో ఎలా కడతారు ఏంటనేది చూద్దాం రండి. ఒకసారి దగ్గర చూపించండి ఆడియన్స్కి. చూడండి, చూడండి, ఇదిగోండి ఎలా కట్టారు మాల, భలే కట్టారు చిక్కగా, బాగుంది అత్తయ్య. ఇది కొంచెం దగ్గర చూపించవా? బాగుంది, కలర్ఫుల్గా భలే ఉంది.
చూడమ్మా, ఇంకా ఉన్నాయి కదా, మొత్తం కట్టి చూపిద్దాం.
అలాగే అత్తయ్య. చూడండి అయిపోయింది గాజులు అయితే అల్లటము. చూడ భలే సింపుల్గా అయిపోయిందండి. అత్తయ్య కష్టంగా ఉందా సింపుల్గా ఉందా?
చాలా ఈజీ అమ్మ అల్లుకోవటం.
ఆ గాజులోకి వేసేసి టైట్ లాగటమేగా.
అదిగో అలా సైడ్కి రావాలి చైన్ అంతా.
ఓకే, సో చూడండి గాజులు అల్లకం అయితే అయిపోయిందండి. సింపుల్గా భలే ఉందండి, భలే కలర్ఫుల్ గాజులు బాగా నీట్గా వచ్చింది. అదిగో చూడండి, ఇంకా చివర్లో ఊడిపోకుండా అలా కొంచెం మనం లూజ్గా ముడి వేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఊడిపోదండి, జారేవు మనం గట్టిగా లాగేసి కట్టుకుంటే ముడి గాజులు వేసేటప్పుడు. అదిగో చూడండి. సో చూడండి, అంతేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్.
Thank you అండి. Bye bye.